Hi, welcome back to my channel. ఈరోజు కథ ప్రేమంటే ఇదేరా నాలుగో భాగాన్ని వినేద్దాం. సాధ్వి తన రూమ్ కిటికీలో నుండి బయటికి చూస్తూ ఉంటుంది. అభి డోర్ దగ్గర నిల్చుని సాధ్వి అని పిలుస్తాడు. సాధ్వి అభిని చూసి మొహం తిప్పేసుకుంటుంది. అభి లోపలికి వెళ్ళి సాధ్వి తినడానికి రా అని పిలుస్తాడు. నేను రాను అంటుంది అభిని చూడకుండా. ఎందుకు రావు సాధ్వి అని అడుగుతాడు. నాకు ఆకలిగా లేదు అంటుంది. మధ్యాహ్నం కూడా అలాగే అన్నావు, మీ అన్నయ్య రాగానే నేను తినమనలేదు అని చెప్పావు అంటాడు అభి. ఇప్పుడు నాకు ఆకలిగా లేదు అంటుంది అభిని సీరియస్గా చూస్తూ. సాధ్వి ఏడ్చినందుకు తన కళ్ళు బుగ్గలు ఎర్రగా అయిపోయాయి. అది చూసిన అభికి సాధ్విని చూస్తే చాలా జాలి కలిగింది. సారీ సాధ్వి, నువ్వు కనిపించలేదు అనే కంగారులో తిట్టేశాను. నువ్వు బయటికెళ్ళి మళ్ళీ నీకేమైనా అయితే మీ వాళ్ళకి నేను ఏం సమాధానం చెప్పగలను చెప్పు. నన్ను నమ్మి ఇక్కడ ఉంచారు, మరి జాగ్రత్తగా చూసుకోవాలి కదా అంటాడు అభి. అభి మాటలు విని సైలెంట్గా ఉంటుంది సాధ్వి. సారీ చెప్పాను కదా, ఇప్పుడైనా తినడానికి వెళ్దామా అంటాడు అభి. సాధ్వి కూడా కొంచెం కోపం తగ్గించుకుని నేను ఫేస్ వాష్ చేసుకుని వస్తాను అంటుంది. అభి కిందికి వెళ్తాడు. సాధ్వి కూడా వెళ్తుంది. అభి సాధ్వికి భోజనం పెట్టి తను కూడా పెట్టుకుని తింటూ ఉంటాడు. సాధ్వి తింటుందే కానీ తన కంటి నిండా నీళ్లు. అది చూసిన అభి సాధ్వి పక్కన కూర్చుని, నీకు ఇక్కడ ఉండడం ఇష్టం లేదని నాకు తెలుసు సాధ్వి, కానీ కొన్ని రోజులు ఉండు, అన్ని సమస్యలు పోయాక మళ్ళీ మీ వాళ్ళతో హ్యాపీగా ఉండొచ్చు అంటాడు. అప్పటి వరకు ఆపుకున్న ఏడుపంతా సాధ్వి కళ్ళలో నుండి జారుతుంది. అభికి తనని ఎలా ఓదార్చాలో తెలియక, ఛ ఇదంతా నా వల్లే, అనవసరంగా ఎక్కువ కోపడ్డాను అనుకుంటాడు. సాధ్వికి తినాలని అనిపించక హ్యాండ్ వాష్ చేసుకుని తన ప్లేట్ వాష్ చేసి పక్కన పెట్టేసి తన రూమ్కి వెళ్ళిపోతుంది. సాధ్వి అలా వెళ్ళడం చూసి అభి మనసుకి బాధగా అనిపించింది. తను కూడా ఏదో తినేసా అనిపించి ఆపేస్తాడు. సాధ్వి తన రూమ్ డోర్ క్లోజ్ చేసుకోవడం ఉండడం వల్ల అభి తన రూమ్లోకి వెళ్ళిపోతాడు. కాసేపటికి అభి డోర్ దగ్గర ఎవడో నడుస్తున్నట్టు అనిపించి డోర్ ఓపెన్ చేస్తాడు. చూస్తే సాధ్వి. ఏంటి సాధ్వి ఇక్కడ తిరుగుతున్నావు అంటాడు అభి. నాకు నిద్ర రావడం లేదు, బయటికి వెళ్ళలేను కదా, కనీసం పైకి వెళ్ళొచ్చా, రోజంతా రూమ్లో ఉండలేకపోతున్నాను అంటుంది కొంచెం భయంగా. సాధ్వి అలా అడిగేసరికి కాదు అనలేక సరే కానీ నీతో పాటు నేను కూడా వస్తాను అంటాడు. సాధ్వి సరే అంటుంది. అలా ఇద్దరూ పైకి వెళ్తారు. అభి అక్కడే చేరేసుకుని కూర్చుని ఉంటాడు. సాధ్వి ఆకాశంలోకి చూస్తూ ఆలోచిస్తూ ఉంటుంది. ఒకరోజు గడవడమే ఇంత కష్టంగా ఉంటే ఇలా ఎన్ని రోజులు ఉండాలి, దేవుడా నన్ను త్వరగా మా డాడీ దగ్గరికి పంపించేలా చూడు అనుకుంటూ ఉంటుంది. తనకి తెలియకుండానే సాధ్వి కంటి నుండి కన్నీటి ధార మొదలవుతుంది. అది చూసిన అభి సాధ్వి దగ్గరకు వచ్చి, ఏంటి సాధ్వి ఇది చిన్నపిల్లలాగా అంటాడు. సారీ చెప్పాను కదా, ఇంకా ఎప్పుడు నిన్ను కోప్పడను సాధ్వి, ఏడవకు అంటాడు.
మా ఇంట్లో వాళ్ళు గుర్తొచ్చారు. రోజు మా వదినతో అన్నయ్యలతో ఉండేదాన్ని. నేను ఎంత అల్లరి చేసినా మా డాడీ నన్ను ఏమీ అనేవారు కాదు. మా నాని, తాతయ్య, అమ్మ, పిన్ని, బాబాయ్ అందరూ గుర్తొస్తున్నారు అంటుంది ఏడుస్తూ. అభికేం చెప్పాలో తెలియక అలాగే ఉంటాడు. కాసేపటికి కళ్ళు తుడుచుకుని కిందికి వెళ్దాం పదండి అని చెప్పి కిందికి వెళ్తుంది. సాధ్వి తన రూమ్కి వెళ్ళాక అభి కూడా తన రూమ్లోకి వెళ్ళిపోతాడు. సాధ్వి ఉండే ఇల్లు ఎంత సందడిగా ఉండేది కదండి అంటుంది తులసమ్మ కృష్ణగారితో. అవును తులసి అంటారు కృష్ణగారు కళ్ళజోడు తీసి పక్కన పెడుతూ. అప్పుడే అక్కడికి వచ్చిన అక్షర, ఏంటి తాతయ్య మీరు కూడానా? ఆయన ఏం చేసినా సాధ్వి బాగుండాలనే కదా, కొన్ని రోజులు ఓపిక పడితే మన సంతోషం మళ్ళీ మన ఇంటికి వచ్చేస్తుంది అంటుంది. తన మాటలు నిజమే అని గ్రహించి మనసు తేలికపరుచుకుంటారు. దాని అల్లరి ఎక్కువ అవుతుందేమో అని తిట్టేదాన్ని, కానీ అది లేకపోతే ఇల్లు ఇలా బోసిపోతుంది అనుకోలేదండి అంటూ తన బాధ చెప్పుకుంటుంది రుక్మిణి మాధవ్ గారితో. అవును రుక్మిణి, కానీ మన బంగారు తల్లి సంతోషంగా ఉండాలంటే కొన్ని రోజులు ఈ అజ్ఞాతవాసం తప్పదు రుక్మిణి అంటాడు మాధవరావు గారు. చందు పృథ్వీకైతే సాధ్వి లేక ఎటూ పాలిపోలేదు. అక్షర తన రూమ్కి వెళ్ళి సాధ్విని తలుచుకుని బాధపడుతూ ఉంటుంది. అందరికీ ధైర్యం చెప్పి నువ్వే ఇలా బాధపడుతున్నావు ఏంటి అక్షర అంటాడు ఆదిత్య. నేను సాధ్విని చాలా మిస్ అవుతున్నానండి, మీరు సాధ్విని త్వరగా తీసుకొని రండి అంటుంది అక్షర. అలాగే అక్షర, నువ్వు బాధపడకు అని చెప్తాడు ఆదిత్య. అవును, ఈవినింగ్ సాధ్వి రూమ్లో లైట్ వేసి ఉంచావా అని అడుగుతాడు ఆదిత్య. హా వేశాను, మళ్ళీ ఆఫ్ చేసి వచ్చాను ఇందాకే అంటుంది అక్షర. హాస్పిటల్లో అప్పుడే హాస్పిటల్కి వచ్చిన వ్యక్తి కోపంగా, ఇంకా ఎన్ని రోజులు నా కొడుకు కోమాలో ఉంటాడు అని డాక్టర్ కాలర్ పట్టుకొని అడుగుతాడు. సార్, అతను మా ట్రీట్మెంట్కి ఇప్పుడిప్పుడే రెస్పాండ్ అవుతున్నాడు, అతని తలకి బలమైన దెబ్బ తగిలింది, ఇంకా కొన్ని రోజులు పడుతుంది సార్ అని భయపడుతూ చెప్తాడు. నా కొడుకు ప్రాణాలతో ఉన్నన్ని రోజులే మీకు బ్రతుకు, వాడికి ఏమైనా అయితే మీ అందరినీ చంపేస్తా అంటూ డాక్టర్ని విసురుగా అతని చైర్లోకి తోస్తాడు. అక్కడే ఉన్న ఒక పేషెంట్, ఎవరు డాక్టర్ గారు అతను అలా మాట్లాడుతున్నాడు అని అడుగుతాడు. అతనే భాటియా, ధీరజ్ భాటియా అని కళ్ళు పెద్దవి చేస్తూ చెప్తాడు డాక్టర్ భయంగా. అతని కొడుకుని కొట్టిన మగాడు ఎవడండి అంటాడు ఆ పేషెంట్. ఏమో నాకు కూడా తెలీదు అని చెప్తాడు డాక్టర్. ఐసీయూ బయట, నా కొడుకుకి ఈ గతి పట్టించిన దాన్ని వదలను, నా కొడుకు కళ్ళు తెరిచేసరికి అది కళ్ళు మూస్తుంది అని కోపంగా ఒక అమ్మాయి ఫోటో చూపిస్తాడు. సార్, ఆ అమ్మాయిని ఆ ఎస్ఐ కాపాడినట్టున్నాడు సార్, ఆమెని కిడ్నాప్ చేసిన వాడు ఫోన్ ఎత్తట్లే అని వాడి డెన్కి మన వాళ్ళని పంపించాను, కానీ అక్కడ ఎవరూ లేరంట సార్ అని చెప్తాడు అతని పిఏ రామ్మూర్తి. మళ్ళీ తప్పించుకుందనమాట, ఎక్కడికి పోతుంది రామ్మూర్తి, మళ్ళీ దొరుకుతుంది, దాని చావు నా చేతిలోనే అంటాడు భాటియా రామ్మూర్తి వైపు చూస్తూ.
సార్, బాబు పరిస్థితి ఎప్పటికీ నయం అవుతుందని చెప్పారు డాక్టర్ గారు అని అడుగుతాడు రామ్మూర్తి. ఇంకా కొన్ని రోజులు అంటున్నాడు వాడు. నా కొడుకు లేచేసరికి నేను వాడికిచ్చే గిఫ్ట్ దాని చావు. మన వాళ్ళందరికీ దాన్ని వెతికి ప్రాణాలతో పట్టుకోమని రమ్మని చెప్పండి. అలాగే సార్ అని చెప్తాడు రామ్మూర్తి. మళ్ళీ తన కొడుకును చూసి అక్కడి నుండి వెళ్ళిపోతాడు భాటియా. నెక్స్ట్ డే అభి జాగింగ్కి వెళ్ళి వచ్చి చూస్తే సాధ్వి ఇంకా పడుకుని ఉంది. ఇంట్లో వాళ్ళ గురించి ఆలోచిస్తూ ఎప్పటికి పడుకుందో పాపం, పడుకునిలే అనుకుంటాడు అభి. మన మహారాణి గారి టైమింగ్స్ తెలియక అలా అనుకుంటున్నాడు. అభి తన రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయ్యి బ్రేక్ఫాస్ట్ తీసుకుని వచ్చేసరికి సాధ్వి లేచి స్టెప్స్ పైన కూర్చుని బుగ్గలకి సపోర్ట్గా చేతులు పెట్టుకుని కళ్ళు మూసుకొని నిద్రమత్తులో తూలుతూ ఉంటుంది. అది చూసి నవ్వుకుని, ఏంటి మేడం గారు ఈరోజు కూల్గా ఉన్నారు అంటాడు. ఆ మాటలు విని కళ్ళు తెరిచి అభిని చూసి ఏం మాట్లాడకుండా అలాగేనే కూర్చుంటుంది. సాధ్వి ఫ్రెష్ అయ్యిరా, బ్రేక్ఫాస్ట్ చేద్దాం అన్నాడు అభి. అరే మన ఇంటికి ఒక గెస్ట్ వచ్చింది, పొద్దున్నే కాఫీ తాగుతుంది కదా, కాఫీ ఇవ్వాలని తెలీదా నీకు అంటుంది సాధ్వి. తెలీదు సాధ్వి అంటాడు అభి. మరి ఏం తెలుసు? రోడ్డు మీద ఎవరిని పడితే వాళ్ళని కొట్టడం తెలుసు, నా మీద నోరేసుకొని పడిపోవడం తెలుసు, కానీ నాకు కాఫీ ఇవ్వడం తెలీదు అని అంటుండగానే అభి కాఫీ కప్ ఇస్తాడు. సాధ్వి కాఫీ తాగేసి ఫ్రెష్ అయి కిందికొచ్చి కూర్చుంటుంది. అభి ఏదో కేస్ ఫైల్ చూస్తూ కూర్చుని సాధ్వి రాగానే సాధ్వికి ఇడ్లీ పెట్టి తను కూడా తింటూ ఉంటాడు. సాధ్వి ఇడ్లీ అయిష్టంగా తింటూ, ఇది నిజంగానే హాస్టల్ అంటుంది. ఏమన్నా అంటాడు అభి. మరి హాస్టల్ కాకపోతే ఇంకేంటి, నాకు ఎప్పుడైనా జ్వరం వస్తేనే తినే ఇడ్లీ ఇదే, ఇక్కడికి వచ్చిన నెక్స్ట్ డే నేనే పెడుతున్నావు అంటే రోజు ఇలాగే ఉంటుంది అని నాకు అర్థమైపోయింది అంటుంది మొహం చిట్లిస్తూ. అయ్యో నీకు ఇడ్లీ నచ్చదా? నాకు తెలియదు కదా, రేపటి నుండి oats, cornflakes, veg salad లాంటివి ప్లాన్ చేద్దాంలే అంటాడు. వామ్మో నువ్వు నన్ను బ్రేక్ఫాస్ట్తోనే చంపేసేలా ఉన్నావు కదా అంటుంది సాధ్వి. అదేంటి అలా అంటున్నావు అంటాడు అభి. ఇలాంటివి కాకుండా ఇంకేమీ తెలీదా అంటుంది అభి. ఎందుకు తెలీదు, తెలుసు, కానీ బయట ఫుడ్ కదా, అందులో ఇడ్లీ కొంచెం బెటర్ కదా, అందుకే ఇడ్లీ అంటాడు అభి. రేపటి నుండి నన్ను అడిగి నాకు బ్రేక్ఫాస్ట్ తీసుకొని రావా ప్లీజ్ అంటుంది సాధ్వి బ్రేక్ఫాస్ట్ ముగిస్తూ. సరే కానీ నేను వెళ్తున్నాను, నువ్వు మాత్రం బయటికి రావద్దు అని చెప్పి వెళ్ళిపోతాడు. బయట వాచ్మెన్కి కూడా జాగ్రత్త అని చెప్పి వెళ్తాడు అభి. సాధ్వికి ఏం చేయాలో అర్థం అవ్వక టీవీ చూస్తూ కూర్చుంటుంది. ఎంతసేపటికి టైంపాస్ అవ్వక ఇల్లంతా తిరిగి చూస్తుంది. బయటికెళ్ళి చూద్దాం అనుకుంటుంది, కానీ ముందు రోజు జరిగింది గుర్తు చేసుకుని వద్దులే అనుకుంటుంది. మధ్యాహ్నం అవుతుండగా అభి ఫుడ్ తీసుకుని వస్తాడు. అభితో పాటు డాలర్ కూడా వస్తుంది.
సాధ్వి కిందికొచ్చేసరికి సాధ్విని చూసి డాలర్ అరుస్తుంది. సాధ్వి అభి వెనకకొచ్చి నిల్చుంటుంది భయంతో. అది చూసి అభి డాలర్ అని అరుస్తాడు. వెంటనే డాలర్ అరవడం ఆపేసి అభి దగ్గరకు వచ్చి సాధ్వి చుట్టూనే తిరుగుతుంది. సాధ్వికి భయం పోయి డాలర్ని పట్టుకొని తన తలపై చెయ్యి వేసి నిమురుతూ ఉంది. తర్వాత అభి డాలర్కి ఫుడ్ పెట్టు సాధ్వి, మనం కూడా తిందామా, ఆకలిగా ఉంది కదా అంటాడు. సాధ్వి ఫుడ్ తింటూ డాలర్ ఇక్కడే ఉంటుందా అని అడుగుతుంది. హా, నీకు తోడుగా ఉంటుంది అంటాడు. సాధ్వి ఆ డాలర్ని చూసి నవ్వుతూ తింటూ ఉంది. రోజు బయట ఫుడ్ తినాలా అంటుంది సాధ్వి. లేదు, ఈ ఒక్కరోజు అడ్జస్ట్ అవ్వు అంటాడు అభి. లంచ్ చేసి అభి వెళ్తూ నువ్వు బయటికి వెళ్తే డాలర్ నిన్ను కరుస్తుంది అంటాడు. అంటే నా మీద నమ్మకం లేక డాలర్ని తీసుకొచ్చావా అంటుంది సాధ్వి. అవును, అందుకే తెచ్చాను అని చెప్తాడు అభి. అని ముఖం తిప్పేసి డోర్ గట్టిగా వేస్తుంది సాధ్వి. అభి నవ్వుకుంటూ వెళ్ళిపోతాడు. అభి ఆదిత్యకి కాల్ చేసి సాధ్వి మొబైల్ డేటా అంతా ఒక పెన్ డ్రైవ్లో కాపీ చేసి ఇవ్వమని చెప్తాడు. ఆదిత్య, ఎందుకు అభి, ఏమైనా ప్రాబ్లమా అని అడుగుతాడు. ప్రాబ్లం ఏమీ లేదు ఆది, ముందు జాగ్రత్త అంతే అంటాడు. సరేరా, ఇంతకీ సాధ్వి ఏమంటుంది అని అడుగుతాడు ఆదిత్య. ఏం లేదురా, నిన్నటికంటే ఈరోజు కొంచెం నార్మల్గా ఉంది. ఒక్కతే ఉంటే టైంపాస్ అవ్వదని డాలర్ని ఈరోజు ఇంటికి తీసుకెళ్ళాను అని చెప్తాడు అభి. సరే, నేను నీకు ఆ డీటెయిల్స్ ఇంకో గంటలో ఇస్తాను అని చెప్పి కాల్ కట్ చేస్తాడు. అభి ఈవినింగ్ ఆదిత్య ఇచ్చిన డీటెయిల్స్ తీసుకొని ఎక్కువ వర్క్ లేకపోవడంతో ఇంటికి వెళ్ళిపోతాడు. అభి ఇంటికి వెళ్ళగానే లక్ష్మయ్యని ఇంటికి వెళ్ళిపోమని, మళ్ళీ ఉదయం త్వరగా రమ్మని చెప్తాడు. లోపలికి వెళ్ళేసరికి సాధ్వి, డాలర్ ఇద్దరు కూర్చొని టీవీలో టామ్ అండ్ జెర్రీ చూస్తూ ఎంజాయ్ చేస్తుంటారు. అది చూసి అభి, డాలర్ సాధ్వికి త్వరగా అలవాటు పడిపోయింది, లేదంటే ఈ పాటికి ఇల్లు పీకి పందిరి వేసేవాళ్ళు ఇద్దరు అనుకుంటాడు. సాధ్వి అభిని చూసుకోకుండా, మనం ఆ పోలీస్ ఆయనతో మాట్లాడొద్దు, ఆయన హాస్టల్ వార్డెన్ లాగా ఉంటాడు, మనం మనం ఫ్రెండ్స్ అని చెప్తూ డాలర్ చుట్టూ చేతులు వేసి పట్టుకుంటుంది. అది చూసి అమ్మో తిక్క మామూలుగా లేదు కదా అనుకుంటాడు అభి. అభి లోపలికి వెళ్ళగానే డాలర్ అభి దగ్గరికి వెళ్ళి అభి పైకి చేతులు వేస్తూ ప్రేమ చూపిస్తుంది. అది చూసిన సాధ్వి, హేయ్, ఇప్పటి వరకు నా పార్టీనే కదే, అతను రాగానే అలా వెళ్ళిపోయావు అంటుంది. అభి నవ్వుతూ, అది నిన్ను ఈరోజే చూసింది కానీ నన్ను దాని చిన్నప్పటి నుండి చూస్తుంది కదా అంటాడు. అని ముఖం తిప్పేస్తుంది. సాధ్వి పక్కకు తిరగగానే, అవునా, తను అలా చెప్పిందా అంటాడు. ఆ మాటలకి వెనక్కి తిరిగి అభిని డాలర్ని చూస్తుంది. ఏ డాలర్కి ఏం చెప్పావు అంటాడు అభి. నేనేం చెప్పాను, ఏం చెప్పలేదు అంటుంది తడబడుతూ. ఆహా, నాతో మాట్లాడొద్దు అన్నావంట, నన్ను వార్డెన్ అన్నావంట అంటాడు ఐబ్రో పైకెత్తి. నేను అనలేదు, అయినా నేనే అన్నానని డాలర్ చెప్పిందా అంటుంది డాలర్ని చూస్తూ. అవును, అది నాతో మాట్లాడుతుంది అంటాడు అభి. వామ్మో, దీనితో కూడా జాగ్రత్తగా ఉండాలి, ఇది కూడా పోలీస్ ట్రైనింగ్ తీసుకుందేమో అనుకుంటుంది.
డాలర్ సాధ్వి దగ్గరకు వచ్చి సాధ్వి పైకి ఎగురుతూ ఆడుతూ ఉంది. ఎహే, అయినా ఇది ఎలా చెప్తుంది అనుకొని డాలర్ ఏం చెప్పలేదు, ఇందాక నేను అంటుంటే నువ్వు విని ఉంటావులే అంటుంది. అభి నవ్వుతూ పైకి వెళ్ళిపోతాడు. సాధ్వి, డాలర్, అభి రూమ్ దగ్గరికి వెళ్ళి బయట నిల్చుంటారు. అక్కడే ఉన్నావేంటి సాధ్వి, లోపలికి రా అంటాడు సాధ్విని చూస్తున్న అభి. సాధ్వి లోపలికి వెళ్ళి చూస్తుంది. అభి రూమ్ అంతా చీకటిగా ఉంది. చిన్న లైట్, టేబుల్ ల్యాంప్ ఉన్నాయి. కర్టన్స్ అన్నీ క్లోజ్ చేస్తున్నాయి. చాలా బుక్స్ కూడా ఉన్నాయి. రూమ్లో ఉన్న ఇంటీరియర్ కూడా చాలా వరకు డల్ కలర్లోనే ఉన్నాయి. సాధ్వికి ఆ రూమ్ అలా చీకటిగా ఉండడం నచ్చలేదు. రూమ్ని చూస్తున్న సాధ్విని చూసి కూర్చో అన్నట్టుగా ఒక బీన్ బ్యాగ్ చూపించాడు. సాధ్వి కూర్చుని ఏదో గుర్తు చేసుకోవడానికి ప్రయత్నిస్తుంది. అది చూసిన అభి నవ్వుకుంటూ అభి అనగానే సాధ్వి అభిని చూస్తుంది. నా పేరు మర్చిపోయావు, అదే గుర్తు చేసుకోవడానికి కష్టపడుతున్నావు కదా, అందుకే చెప్పాను, నా పేరు అభి, అభిమన్యు అంటాడు. సారీ మర్చిపోయాను అంటుంది. పర్లేదులే అంటాడు అభి. అభి గారు, మీరు మా అన్నయ్య ఎప్పటి నుండి ఫ్రెండ్స్ అని అడుగుతుంది. 7 years నుండి ఫ్రెండ్స్ అని చెప్తాడు. హో అవునా అంటుంది సాధ్వి. సాధ్వి అభి రూమ్లో ఉన్న ఒక పెయింటింగ్ చూస్తుంది. తనకి ఆ పెయింటింగ్ చాలా బాగా నచ్చుతుంది. తర్వాత టేబుల్పై ఉన్న ఇంక్ పెన్ చూస్తుంది. తీసి ఏదో రాయడానికి ట్రై చేస్తుంది, కానీ ఆ పెన్ రాయదు. సాధ్వి ఆ పెన్ని గట్టిగా విదిలిస్తుంది. అందులోని ఇంక్ అక్కడే ఉన్న ఫైల్ పైన పడుతుంది. అది చూసిన అభి, హేయ్ ఏం చేస్తున్నావు, చూసుకోవాల్సిన పని లేదా అని కోప్పడతాడు. అది పెన్ను అని సాధ్వి ఏదో చెప్పేలోపే ముందు బయటికి వెళ్ళు నువ్వు అంటాడు అభి గట్టిగా. అని అక్కడి నుండి బయటకు వచ్చేస్తుంది. డాలర్ కూడా సాధ్వి వెనకే వస్తుంది. తన రూమ్కి వెళ్ళి, ఎస్ వెళ్ళిన పని అయింది, లేకపోతే నన్నే తిడతాడా, ఇప్పుడు చేసుకుని వర్క్ అని డాలర్ని గట్టిగా పట్టుకొని హహహహ అని నవ్వుతుంది. అది సాధ్వి ప్లాన్. ఎలాగైనా అభి వర్క్ డిస్టర్బ్ చేయాలని వెళ్ళింది అభి రూమ్కి. ఆ రోజు నైట్ సాధ్వి ఇంక్ పడేసిన ఫైల్ మళ్ళీ రెడీ చేసే పనిలో ఉంటాడు అభి. సాధ్వికి ఆకలవుతుంది, కానీ అభి దగ్గరికి వెళ్ళాలంటే తను చేసిన పనే గుర్తుకొచ్చి ఆగిపోతుంది. ఇక చేసేది లేక కిందికెళ్ళి ఫ్రిడ్జ్ ఓపెన్ చేస్తుంది. అందులో ఒక యాపిల్ ఉండడంతో అది తీసి కడిగి కట్ చేసి తినడానికి రెడీ అవుతుంది. కానీ అభి తన వల్ల తినకుండా వర్క్ చేసుకుంటున్నాడని గుర్తుకొచ్చి ప్లేట్ తీసుకుని అభి రూమ్కి వెళ్తుంది. అభి సాధ్విని చూడకుండా తన పని తాను చేసుకుంటూ ఉంటాడు. సాధ్వికి అభిని పిలిస్తే డిస్టర్బ్ చేసినందుకు మళ్ళీ తిడతాననిపిస్తుంది, కానీ అలా అని వెళ్ళిపోతే తినకుండా ఉంటాడని ధైర్యం తెచ్చుకుని అభి అంటుంది. చెప్పు అంటాడు అభి కూల్గా. అదేంటి కోపడట్లేదు అని ఆలోచిస్తుంది సాధ్వి. చెప్పు ఏంటి అంటాడు అభి ఫైల్ చూస్తూనే.
అది నా వల్ల మీరు తినకుండా వర్క్ చేస్తున్నారు కదా, సారీ అభి గారు అంటుంది సాధ్వి. ఈ ఆపిల్ తిని వర్క్ చేసుకోండి అంటుంది మళ్ళీ తనే. సాధ్వి మాటలకి అభి సాధ్వి వైపే చూసి మళ్ళీ ఏం ప్లాన్ అంటాడు. ప్లాన్ లేదు, ఏమీ లేదు, నేను ఏదో ఒకటి చేసి మిమ్మల్ని ఇరిటేట్ చేద్దామని వచ్చాను అభి గారు, కానీ నా వల్ల మీరు మళ్ళీ ఇంత వర్క్ చేయాల్సి వస్తుందని అనుకోలేదు, సారీ అభి గారు. అలాగే మీరు ఏమీ తినలేదు, ఆకలి అవుతుంది కదా, అందుకే ఈ ఆపిల్ తీసుకొచ్చాను అంటుంది. సాధ్వి కోపంగా ఉన్న మనిషిని ఇంత కేర్ చేయడం చూసిన అభికి సాధ్వి మంచితనం అర్థమవుతుంది. అభి గారు తినండి, ఈసారి మీరు నన్ను నమ్మొచ్చు అంటుంది సాధ్వి. అభి నవ్వి ఒక యాపిల్ ముక్క తీసుకుని తింటూ నువ్వు తిన్నావా అని అడుగుతాడు. అభి ఆకలిగా ఉన్నాడని అర్థమైన సాధ్వి హా తిన్నాను అంటుంది. సరే అని అభి మొత్తం తినేస్తాడు. సాధ్వి ఏం మాట్లాడకుండా కిందికెళ్ళి వాటర్ తాగి తన రూమ్కి వెళ్ళిపోతుంది. కాసేపటికి అభి కిందికెళ్ళి వాటర్ తాగి పైకి వెళ్తూ కిచెన్ టేబుల్ని చూస్తాడు. అక్కడ ఒకటే యాపిల్ కట్ చేసినట్టుంటుంది. ఫ్రిడ్జ్ చూస్తాడు. ఫ్రిడ్జ్లో ఏమీ ఉండవు. అప్పుడు గుర్తుకొస్తుంది అభికి ఫ్రిడ్జ్లో ఒకటే యాపిల్ ఉండే అని. అరే షెట్, సాధ్వి ఏమీ తినలేదా, తను తినకుండా నాకు యాపిల్ ఇచ్చేసిందా అనుకుని కిచెన్లోకి వెళ్ళి ఫుడ్ ప్రిపేర్ చేసి సాధ్వి రూమ్కి తీసుకుని వెళ్తాడు. ఆకలితో నిద్ర పట్టక అటు ఇటు దొరుకుతున్న సాధ్విని చూసి నా వల్లే తను ఆకలిగా పడుకోవాల్సి వచ్చింది పాపం అనుకుని బెడ్ దగ్గరికి వెళ్ళి సాధ్వి అని పిలుస్తాడు. అభి పిలుపుతో కళ్ళు తెరిచి అభిని చూసి లేచి కూర్చుంటుంది. అభి సాధ్వికి ప్లేట్ ఇస్తూ నువ్వు తినకుండా నాకెందుకు మొత్తం యాపిల్ ఇచ్చేసావు అని అడుగుతాడు. సాధ్వి అభి తెచ్చిన మ్యాగీ తింటూ నేను షేర్ చేసుకుని తిందాం అనుకుని వచ్చాను అభి గారు, కానీ మీరు ఆకలిగా ఉన్నారు, నాకు అప్పుడు ఎక్కువ ఆకలి లేదు, అందుకే అలా చెప్పాను అంటుంది. సాధ్వి తినడం చూసి ఎంత ఆకలిగా ఉందో అభికి అర్థమవుతుంది. అభి గారు మీరు తిన్నారా మరి అంటుంది సాధ్వి తింటూ. లేదు సాధ్వి, నాకు ఆకలిగా లేదు, ఇందాకే కదా యాపిల్ తిన్నాను అంటాడు అభి. Thank you అభి గారు, ఇప్పుడే ఆకలి అవుతుంది, ఫుడ్ తెచ్చారు అంటుంది సాధ్వి. అభి గారు అవసరం లేదు సాధ్వి, అభి అనే పిలువు అంటాడు. అబ్బా thanks అభి, నేను అదే అనుకున్నాను అని నవ్వుతుంది సాధ్వి. సాధ్వి తిన్నాక ప్లేట్ తీసుకుని గుడ్ నైట్ చెప్పి వెళ్ళిపోతాడు అభి. సాధ్వి తన గురించి ఆలోచించడం కొత్తగా అనిపిస్తుంది అభికి. ఇంతకుముందు నా గురించి ఎవరూ ఇలా ఆలోచించలేదు. తనకి ఆకలిగా ఉన్నా నా కోసం ఆకలిగా లేదు అని చెప్పింది. మంచి అమ్మాయి, అందంతో పాటు అందమైన మనసు కూడా ఉంది అని అనుకుంటాడు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.